Hi hello అండి, welcome to Haashika vlogs. Mutton ములక్కాడ కాంబినేషన్ అంటే ఎవరికి ఇష్టం ఉండదో చెప్పండి, అంత బాగుంటుంది మరి ఆ రెండింటి కాంబినేషన్. కానీ మనం కుక్కర్లో వండేటప్పుడు మటన్ ఏమో మెత్తగాను, ఇంకా ములక్కాడ అసలు చేతికే దొరకదు కదండి, పేస్ట్లా అయిపోతుంది. అలా పేస్ట్లా కాకుండా మటన్ మెత్తగాను ములక్కాడ ములక్కాడలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. కర్రీ ఎంత బాగుంటుంది అంటే మీ ఇంట్లో వాళ్ళంతా కూడా మీకు ఒక లైక్ కొట్టేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి అరకిలో మటన్ అండి. 3 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు కరెక్ట్గా సరిపోతాయి. ఒక పెద్ద సైజ్ ములక్కాడ. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకోవాలండి. ఆయిల్ వేసుకోవాలి. 4-3 గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలండి. నాన్ వెజ్ కర్రీ ఏదైనా కూడా ఆయిల్ ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేగించుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు వేగించుకునేటప్పుడు మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మధ్య మధ్యలో చూసుకుంటూ వేపించుకోవాలండి. బ్రౌన్ కలర్ రావాలండి ఉల్లిపాయలు, అప్పుడే మనకు కర్రీ మరింత టేస్టీగా ఉంటుంది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాయి కదండి, మనకి గ్రేవీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఎలా వేగిపోయాయో. ఇప్పుడు మనం పక్కన వాష్ చేసి పెట్టుకున్న మటన్ కూడా వేసేసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. స్కిప్ చేస్తే మీకు అర్థం అవ్వదు కదా. ఇప్పుడు మటన్ వేసుకున్నాం కదండి, ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అదే మనం పావు కిలో తీసుకున్నాం అనుకోండి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుంది. ఇప్పుడు వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, సాల్ట్ మటన్కి బాగా కలిసేటట్టు కలుపుకొని ఒక 15 మినిట్స్ వరకు కూడా మటన్లో నీళ్లు ఎగిరిపోయే వరకు కూడా ఉడికించుకోవాలండి. మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ కర్రీ ఒక డిఫరెంట్ ఫ్లేవర్ అయితే వస్తుందండి. 15 మినిట్స్ అయిపోయిన తర్వాత చూస్తే మటన్లో వాటర్ అంతా కూడా ఎగిరిపోయి చూసారా ఎలా ఉందో. మటన్లో వాటర్ అంతా కూడా ఎగిరిపోయిన తర్వాతే మనం పసుపు, కారం వేయాలండి. చూసారు కదా ఎలా ఎగిరిపోయాయో. ఇప్పుడు పసుపు, కారం వేసుకుందాము. ఇవి కూడా నేను కొలతలతో చెప్తానండి. మనం ఇక్కడ అరకిలో మటన్ తీసుకున్నాం కాబట్టి అర టీ స్పూన్ వరకు పసుపు, 4 స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. అదే పావు కిలో అనుకోండి, పావు టీ స్పూన్ పసుపు, 2 స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. మొత్తం కలిసేటట్టు కలుపుకొని అర లీటర్ వరకు కూడా వాటర్ పోసుకోవాలండి. అదే పావు కిలో అనుకోండి, ఒక పావు లీటర్ వరకు వేసుకోవాలి. మూత పెట్టే ముందు ఒకసారి ఉప్పు చూసుకోవాలండి. సరిపోకపోతే వేసుకుని మూత పెట్టేసేయాలి. ఇక్కడ వచ్చేసి ఒక 7-8 వరకు కూడా విజిల్స్ రానివ్వాలండి. అప్పుడే మనకు మటన్ బాగా ఉడికి టేస్టీగా ఉంటుంది అండ్ త్వరగా కూడా డైజెషన్ అయిపోతుంది.
8 విజిల్స్ అయితే వచ్చేసాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని మూత చల్లారిపోయిన తర్వాత తీయాలండి. ఆవిరంతా పోవాలి. చూసారు కదా, మూత తీస్తే ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసి మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, మనం ఎటువంటి మసాలాలు వేయలేదు కదండి. ధనియా పౌడర్ కావచ్చు, గరం మసాలా కావచ్చు, ఏమీ వేయలేదు కదా. ఇది ఇంట్లో తయారు చేసుకున్న సీక్రెట్ మసాలా పౌడర్ అండి. మా ఇంట్లో ఏం చేసినా కూడా ఈ మసాలానే వేస్తాము. ఎంత టేస్టీగా ఉంటుంది అంటే తినే కొద్దీ తినాలి అనిపిస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇది 2 స్పూన్ల వరకు వేయాలండి. పావు కిలో అనుకోండి, ఒక స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ములక్కాడ ముక్కలను కూడా వేసేసుకుందాము. ములక్కాడ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి అటు ఇటు కలుపుకుని మనం ఇంకా వాటర్ వేయనవసరం లేదండి. ఆల్రెడీ దాంట్లో వాటర్ ఉన్నాయి కదా, అవే సరిపోతాయి. వాటర్ వేసినట్లయితే మనకి గ్రేవీ ఉంటుంది కదండి, అది బాగా పలచగా అయిపోయి అంత టేస్టీగా ఉండదన్నమాట. ఆల్రెడీ దాంట్లో ఉన్నాయి కాబట్టి సరిపోతాయండి. మూత పెట్టేసి ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి. మనకి ములక్కాడ ముక్కలు చాలా మెత్తగా అయిపోతాయి. ఎంత బాగుంటాయి అంటే మటన్ ముక్కల కంటే కూడా ములక్కాడ ముక్కలే ఇష్టంగా తినేస్తారు. అంత టేస్టీగా ఉంటాయన్నమాట. ఒక విజిల్ వచ్చేసింది కదండి. ఆవిరిపోయిన తర్వాత చూస్తే చూసారా ఎంత బాగుందో కర్రీ. చూస్తే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుందండి. ఈసారి మీ ఇంట్లో మటన్ కర్రీ చేసేటప్పుడు ఈ విధంగా చేయండి, ఎంతో రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. మూతలో పెట్టుకుంటే మటన్ ముక్క కూడా మెత్తగా ఉడికిపోతుంది కదండి. పిల్లలకి కూడా చాలా త్వరగా డైజెషన్ అయిపోతుంది. మటన్ ఎప్పుడూ కూడా మెత్తగానే ఉడికించుకోవాలండి. పిల్లలకైనా మనకైనా అదే మంచిది. త్వరగా అరిగిపోతుంది కదండి. వేడి వేడి అన్నంలో మటన్ కర్రీ వేసుకుని తింటుంటే ఆహా ఓహో ఎంత అద్భుతంగా ఉందండి. చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఈజీ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.